Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరిగాయి, వాటి ఫలితాలు కూడా వచ్చాయి. ప్రధానిగా ఇంకా మోడీ కానివ్వచ్చు, ఇంకా చాలా రాష్ట్రాల్లో సీఎంలు కూడా ప్రమాణ స్వీకారం జరిగిపోయింది. కానీ ప్రతిపక్షాలు మాత్రం ఏ ఏ పార్టీలు అనుకున్నట్టుగా వాళ్ళకి ఆ మ్యాజిక్ ఫిగర్ కానీ ఆ యొక్క సంఖ్యాబలం రాలేదు. ఆ పార్టీలు కూడా ఇంకా ప్రజల్లో కూడా ఒక వ్యతిరేకత భావం వస్తుంది. అంటే ఏ ఈవీఎంలో నిజంగా ట్యాంపర్ చేయొచ్చా అనే అనే భావన ఇటు ప్రజా సంఘాల నుంచి, క్షేత్రస్థాయిలో ఉన్న ప్రజల నుంచి ప్రతిరోజు వ్యక్తమవుతున్న భావాలే. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. అయితే ఈవీఎం పై ఎలన్ మస్క్ ఒక సంచలన ప్రకటన చేశారు. వాటిని హ్యాక్ చేసే అవకాశం ఉండదని ట్వీట్ చేసిన తర్వాత భారతదేశంలో ఈవీఎంలపై అనేక ప్రకంపనలు మొదలయ్యాయి. ఇదిలా ఉంటే అభివృద్ధి చెందిన దేశంగా చెప్పుకునే అమెరికాలో యంత్రం కూడా బ్యాలెట్ పేపర్ ద్వారా ఎందుకు ఓటింగ్ చేస్తారన్న ప్రశ్న ఇప్పుడు చాలా మంది తలెత్తుంది. దీనికి గల కారణం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం. అయితే భారత్ అయినా అమెరికా అయినా ఈవీఎం వాడ వాడకంపై తీవ్రంగా చర్చ నడుస్తుంది. అమెరికన్ బిలియనీర్ ఎలన్ మస్క్ ఇటీవల ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ అంటే ఈవీఎంపై ఒక ప్రకటన ఇచ్చారు. ఆ తర్వాత ఈవీఎం బదులుగా బ్యాలెట్ పేపర్ను ఉపయోగించాలని అనే అనే అనేక రాజకీయ నాయకుల నుంచి డిమాండ్ పెరగడం ప్రారంభమైంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు హ్యాక్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి కూడా ఆయన మస్క్ ట్విట్టర్లో ట్వీట్ చేశారు అప్పట్లో. అప్పుడు ఇది ఇది పెద్ద చాలా దుమారం అయింది కూడా. సో వాటిని నిర్మూలించాలన్నారు ఈవీఎంలను. దేశవ్యాప్తంగా ఈవీఎంలపై చాలా దుమారం, పెద్ద దుమారం రేసింది. పద్దెనిమిది వందల సంవత్సరం చివరిలో అమెరికన్ ఎన్నికల్లో మెకానికల్ ఓటింగ్ మిషన్లు ప్రవేశపెట్టారు. కానీ నేటికి పెద్ద సంఖ్యలో ప్రజలు పేపర్ పేపర్ బ్యాలెట్ ద్వారా ఓట్లు వేస్తారు. కానీ అమెరికాలోని చాలా రాష్ట్రాల్లో కాగితం, ఎలక్ట్రానిక్ యంత్రాలు రెండు అందుబాటులో ఉన్నాయి. అయితే కొలరాడో, ఓరెగాన్ ఇంకా వాషింగ్టన్లో ఓటింగ్ పూర్తిగా పేపర్ ద్వారా జరుగుతుంది. ఇంకా డెలావరా, జార్జియాతో సహా ఇంకొక ఐదు రాష్ట్రాల్లో మాత్రమే మెషిన్ ఓటింగ్ కలిగి ఉంది. అయితే అమెరికా మరియు ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు సాంకేతిక ఆధారంగా ఉన్న దేశమైనప్పటికీ కూడా అమెరికా ప్రజలు పేపర్ ఓటింగ్కే తొలి ప్రాధాన్యత ఇస్తున్నారు. అయితే ఇది చాలా మందిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంత టెక్నాలజీ ఉన్నా కూడా అక్కడ పేపర్కి ఎందుకు ప్రయారిటీ ఇస్తున్నారు? కానీ అలా చేయడం వెనక రెండు కారణాలు ఉన్నాయి. ఎన్నికల సహాయ కమిషనర్ అంటే E A C chairman Tom Hicks paper voting విధానాన్ని కొనసాగించడానికి ప్రాథమిక కారణం మొదటిది భద్రత అయితే, రెండోది మాత్రం ఓటర్ ప్రాధాన్యత అని తెలిపారు. అయితే పేపర్లెస్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ ద్వారా ఓట్లను త్వరగా ఖచ్చితంగా లెక్కించే అవకాశం ఉంటుంది. తద్వారా ఫలితం కూడా త్వరగా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్గా వస్తుంది. సో రెండు వేల సంవత్సరం మధ్యకాలం నుంచి అమెరికా, యూరోపియన్ దేశాల్లో మెషిన్ ఓటింగ్పై ప్రజాదరణ కాస్త తగ్గింది. ఈ దేశాలు తమ ఎన్నికలను ఆడిట్ చేయడానికి సాధ్యమయ్యే పేపర్ ఓటింగ్ను అత్యంత సురక్షితమైన మార్గంగా ఎంచుకున్నారు. రెండు వేల సంవత్సరంలో జరిగిన అధ్యక్ష ఎన్నికల ఓట్ల లెక్కింపులో అవకతవకల తర్వాత ప్రభుత్వం మూడు బిలియన్ డాలర్ల ఖర్చు చేసింది. కేవలం ఎన్నికల కోసం ప్రత్యేక బడ్జెట్ను రూపొందించింది. ఆ నిధులతో అనేక రాష్ట్రాలు డైరెక్ట్ రికార్డింగ్ ఎలక్ట్రానిక్ అంటే డిఆర్ఈ యంత్రాలను కొనుగోలు చేసి మరీ ఉపయోగించాయి. సో ఎన్నికల ప్రక్రియపై ఓటరు విశ్వాసాన్ని పెంచడం దీని ముఖ్య ఉద్దేశం. సో ఓటర్లో ఒక ఒక బలమైన ఇది, నేను ఓటు వేశానంటే ఎవరికైతే ఓటు వేస్తానో వాళ్ళకే వెళ్తుందనే ఒక బలమైన విశ్వాసాన్ని కల్పించడం ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అయితే ఓటర్లలో ఇప్పటికే అనేక సందేహాలు పెరిగిపోయాయి. అమెరికా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లోని అతిపెద్ద లోపం లోపం ఏంటంటే ఎలక్ట్రానిక్ ఓటును బ్యాకప్ చేయడానికి ఒక ఖచ్చితమైన రికార్డు లేదు. దీని అర్థం ఏంటంటే ఎన్నికల అధికారులు యంత్రాలను హ్యాక్ చేయడం లేదా ట్యాంపర్ చేయడం సాధ్యం కాదని ప్రజలు విశ్వసించేలా కొన్ని చర్యలు ప్రారంభించాలి. అలా జరగకపోతే ఓట్లు బదిలీ అవుతాయి లేదా తొలగిపోతాయని భావించారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలకు ఆదరణ రోజు రోజుకు తగ్గడానికి ప్రధాన కారణం సోషల్ మీడియాలో వాటి భద్రతా లోపాలను ప్రచారం చేయడానికి అని భావిస్తున్నారు కొందరు కొందరు నిపుణులు. దీని కారణం కూడా ఒక ప్రముఖ వార్తా సంస్థ అయిన రాయిటర్స్ కొన్ని సంచలన విషయాలను పొందుపరిచింది. సోషల్ మీడియాలో ఎన్నికల యంత్ర యంత్రాల గురించి తప్పుడు సమాచారం వస్తుందని, ఓటింగ్ కౌంటింగ్ యంత్రాలు తారుమారు అవుతున్నాయని ఒక ట్రంప్ వంటి అగ్రనేతలు తప్పుడు ప్రచారం చేశారని ఆ వార్తా సంస్థ తన నివేదికలో పేర్కొంది. సో ఈ ఓటింగ్ విషయంలో భద్రత ఒక్కటే ఆందోళన కలిగించే అంశం కాదు, ఓటింగ్ యంత్రాల ధర కూడా కాస్తంత ప్రభావ ప్రభావితం చూపిస్తుంది. అమెరికాలోని ప్రతి రాష్ట్రంలో ఉన్నతాధికారులు ఓటింగ్లో ఎన్ని యంత్రాలను ఉపయోగించారో నిర్ణయిస్తారు. అయితే వాటిని కేటాయించిన బడ్జెట్లు చాలా పరిమితంగా ఉంటాయి. అందుకే పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటింగ్కి వెళ్లేందుకు మాకు చూపిస్తాం. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.